సంక్రాంతి పండుగ పర్వదినం రోజున జరిగే బండమల్లన్న జాతర ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూడాలని సిఐ శ్రీనివాస్ భక్తులకు సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని అక్బర్పేట భూంపల్లి మండలం వీరారెడ్డిపల్లి, జంగపల్లి గ్రామాల శివార్లో జరిగే బండమల్లన్న జాతర ఈ నెల 14వ తేదీన సంక్రాంతి రోజున జరగనున్న నేపథ్యంలో ఆలయ పరిసరాలను ఆయన పరిశీలించారు. జాతర మహోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున పోలీసు బందోబస్తు భారీగా ఏర్పాటు చేయడం జరుగుతుందని వెల్లడించారు.
అందరికీ ధన్యవాదాలు. రేపు సంక్రాంతి రోజు ఇక్కడ జాతర పెద్ద మొత్తంలో జరగబోతుంది. ఇది ఒక సెంటిమెంట్ టెంపుల్. పబ్లిక్ కూడా పెద్ద మొత్తంలో ఒక 20 నుంచి 25,000 మెంబర్స్ వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి బందోబస్తు కూడా మేము భారీ ఏర్పాట్లు చేసుకున్నాము. ఈ వచ్చే భక్తులకు ఒకటే సూచన, మీకు ఏమన్నా అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా, ఏదన్నా అనుమానం వచ్చినా జస్ట్ ఇమీడియట్గా 100 కాల్ చేయండి, లేకపోతే లోకల్ ఎస్హెచ్ఓ కాల్ చేసినా మేము అందుబాటులో ఉంటాము. వచ్చే భక్తులందరూ ప్రశాంత వాతావరణంలో దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాం.